హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈ రోజు వీడియోలో నేను రవ్వ కచోరీలను బ్రేక్ఫాస్ట్ రెసిపీగా చూపించబోతున్నాను. ఇవి చాలా టేస్టీగా, చాలా యమ్మీగా ఉంటాయండి. అంతేకాదు చాలా క్విక్గా కూడా తొందరగా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే రెసిపీని ఎలా అనేది మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు అంతా Bombay రవ్వ, రెండు కప్పుల గోధుమ పిండి, రుచి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ అంతా వాము, ఒక టీ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసుకొని, పెరుగు అరకప్పు, అరకప్పు వాటర్ యాడ్ చేసుకొని ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుంటున్నానండి. సో మొత్తం ఇప్పుడు నేను డోని ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. ఉదయం పూట మనకి టిఫిన్ సెక్షన్ కి చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. అంతేకాదు పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎంచక్కగా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు నేను రెడీ చేసుకున్నాను కదా, గంట వరకు నానబెట్టుకుంటున్నాను. ఇందులోకి అరకప్పు అంతా పాలకూర, పావు కప్పు అంతా కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిర్చి, సోంపు ఒక టీ స్పూను, జీలకర్ర పొడి ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బంగాళాదుంపలను మూడు ఉడికించి వేసుకుంటున్నాను. చక్కగా ఇలా మ్యాష్ చేసుకుంటున్నానండి. మొత్తం అన్నిటిని ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రెడీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, పిండి కూడా గంట తర్వాత నానిపోయింది. ఇప్పుడు నేను ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నానండి. ఇందులో నేను బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ అంటూ అసలు ఏమీ వేయలేదండి. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకనే నేను పాలకూరని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండలుగా చేసుకొని ఇలా పలుచగా ఒత్తుకుంటున్నాను. ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత అందులో నేను ఫిల్లింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకొని మీకు చూపిస్తున్నాను కదా, కచోరీలను ఇలా రెడీ చేసేసుకుంటున్నానండి. పిండి కనుక అంటుకున్నట్టుగా అనిపిస్తే చేతులకి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని యూజ్ చేస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు నేను ఈ కచోరీలు మీకు చూపిస్తున్నాను కదా, నేను ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే సమోసా షేప్లో కూడా చేసుకోవచ్చు. ఒత్తుకునేటప్పుడు ఇలా పలుచగా ఒత్తుకోవాలి. చూడండి, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను కదా, ఆయిల్ని చేతికి ఇలా స్ప్రెడ్ చేసుకొని నేను చక్కగా ఇలా రెడీ చేసుకుంటున్నాను. వీటిని మందంగా కాకుండా పలుచగా ఒత్తుకుంటేనే లోపల వరకు బాగా స్టఫింగ్ అనేది కుక్ అవుతుందండి. అందుకని మీకు మరొకసారి చూపిస్తున్నాను చూడండి, ఇలా పలుచగా ఒత్తుకొని స్టఫింగ్ ని లోపల వేసుకుంటున్నాను. చక్కగా వీటిని ఇలా కాస్తంత మందంగా కాకుండా పలుచగా ఒత్తుకోవాలి. మందంగా ఒత్తుకుంటే మాత్రము బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల ఉడకకుండా పిండిగా ఉండిపోతుందండి. అందుకని కాస్తంత పలుచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటిని రెడీ చేసేసుకున్నాను కదా, చూసారా? ఈ విధంగా ఉన్నప్పుడు నేను ఆయిల్లో వేసుకొని లో మీడియం ఫ్లేమ్ మీదనే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే మనకి బయట వరకు బాగా వేగి లోపల ఉడకవండి. అందుకని లో మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అద్భుతంగా వస్తుంది.
ఇప్పుడు కుక్ అయిపోయినాయి కదా, తీసి నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. ఏదైనా సాస్తో కానీ చట్నీతో తింటే చాలా అమోఘంగా ఉంటుందండి. తప్పకుండా ఈ వెరైటీన రెసిపీని ట్రై చేస్తారు కదా. అంతేకాదు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన మీ అభిప్రాయం అనేది నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.